నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉండడం చాలా బాధాకరం. అలాగే అబ్దలీ రోడ్డులో మనం చూసుకుంటే ఇంట్లో పనిచేస్తూ ఉన్న నేపాల్ మహిళతో సహా ఒక కువైట్ మహిళ మరియు ఒక చిన్నారి కూడా మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్ లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. కువైట్ లో ఇటీవల కొంతమంది యువకులు ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అమాయక ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని సుబియా రోడ్డులో శనివారం సాయంత్రం రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో ఇద్దరు మృతి చెందారని చెప్పేసి, అలాగే ఒకరికి గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని తదుపరి విచారణ కోసం రెండు మృతదేహాలను ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించినట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్ లో డ్రైవింగ్ చేస్తూ ఉన్న డ్రైవర్ అన్నలు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి అన్న. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే ప్రాణాలు పోయే అవకాశం ఉంది కాబట్టి, అలాగే ఇతరుల వల్ల కూడా మనకు ముప్పు పొంచి ఉంది. ఎందుకంటే చాలా మంది నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, ఫోన్ చూస్తూ డ్రైవింగ్ చేయడం, అతివేగంగా డ్రైవింగ్ చేయడం వల్ల ఇటువంటి రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.